నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ కార్యదర్శి పనితీరు పలు విమర్శలకు దారితీసింది. పంచాయతీ పరిధిలో నుడా అనుమతులతో అంజనీ గార్డెన్స్ లేఅవుట్ వెలిసిన విషయం తెలిసిందే. అంజనీ గార్డెన్స్ యాజమాన్యం ఆ లేఅవుట్కి అనుబంధంగా సర్వే నెంబర్ ఏడు వందల ఎనభై రెండు డాష్ రెండు ఏ, రెండు బి, మూడు ఏ, మూడు బి, నాలుగు ఏ, నాలుగు బి, నాలుగు సి, నాలుగు డి, నాలుగు ఈలలో మొత్తంగా రెండు ఎకరాల యాభై మూడు సెంట్లు భూమిని ఎటువంటి అనుమతులు తీసుకోకుండా లేఅవుట్లో కలిపారు. ఈ అనధికార లేఅవుట్పై పంచాయతీరాజ్ శాఖ పరమైన చర్యలు ఏమీ తీసుకోలేదు సరికదా ఆ లేఅవుట్ని పరిరక్షించే బాధ్యత చేపట్టారు. అంజనీ గార్డెన్స్ లేఅవుట్కి ఉత్తర భాగాన నెల్లూరు మైపాడు రహదారి ఆర్ అండ్ బి స్థలం యాగర్ల సెంటర్ నుంచి డేవిస్పేట పంచాయతీ కార్యాలయం వరకు ఉన్నది. అయితే ఇదే అంజనీ గార్డెన్స్ లేఅవుట్ పక్కన ఆర్ అండ్ బి స్థలాన్ని ఆక్రమించి కొంతమంది కొట్లు కట్టి వ్యాపారం చేస్తున్నారు. కొంతమంది ఇల్లు కట్టుకుని జీవనం సాగిస్తున్నారు. అయినా వాటిపై పంచాయతీ కార్యదర్శి ఏ చర్యలు తీసుకోలేదు. కానీ డేవిస్పేట పంచాయతీ పెట్రోల్ బంకు సెంటర్ వద్దనున్న ఆర్ అండ్ బి స్థలాన్ని మాత్రమే పరిరక్షించేందుకు కార్యదర్శి పూనుకున్నారు. ఆర్ అండ్ బి శాఖకు ఓ లేఖ రాసి ఆ శాఖ నుండి వ్రాతపూర్వకమైన అనుమతులేమీ తీసుకోకుండా ఆర్ అండ్ బి స్థలానికి కంచె వేసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో పంచాయతీరాజ్ శాఖాపరమైన సమస్యలు పంచాయతీలు ఎన్నో పెండింగ్లో ఉన్నా వాటిని పరిష్కరించే చర్యలు మాత్రం శూన్యమని, ఆర్ అండ్ బి స్థలాన్ని లేఅవుట్ యాజమాన్యానికి దారాదత్తం చేయడానికే ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి.